నమస్కారం, welcome to J T V news. వెంకయ్య స్వామి ప్రియ శిష్యుల్లో ఒకరైన నారాయణ స్వామి ఆశ్రమంలో వైభవంగా వెంకయ్య స్వామి ఆరాధన. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తుమ్మల తలుపూరు గ్రామంలోని వెంకయ్య స్వామి ప్రియ శిష్యుల్లో ఒకరైన నారాయణ స్వామి ఆశ్రమంలో ఆదివారం వెంకయ్య స్వామి ఆరాధనను కనుల విందుగా నిర్వహించారు. వెంకయ్య స్వామి ఆశీస్సులతోనే తాను తుమ్మల తలుపూరుకు తూర్పు వైపున ఆశ్రమం ఏర్పాటు చేసుకుని అవధూతను ముక్కోటి దేవతలకు పూజలు చేస్తున్నానని, భక్తులకు భక్తి వైపు మార్గాన్ని పయనింపజేస్తున్నానన్నారు. నారాయణ స్వామి ఆశ్రమానికి వైజాగ్ ఇతర ప్రాంతాల నుండి భక్తులు వెంకయ్య స్వామి ప్రియ శిష్యుల్లో ఒకరైన నారాయణ దాసు స్వామి ఆశీస్సుల కోసం తరలి వస్తున్నారు. ఆశ్రమానికి వచ్చే భక్తులకు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
ఆది నారాయణ ఓము నారాయణ ఆది నారాయణ ఓము నారాయణ. లెక్కని ఆడబట్టి మానవంగా వెళ్ళి దుర్మార్గుడు అయ్యా, ఆ దొంగ సాదయ్యా ఆయన నా తరుడు తీసుకున్నాడు. ఆ చేతిని బాధ పడే చేతిని పొడిచేది బాధ. సరే స్వామి, ఆ దొండకండి లంచమట స్వామిని ఇందు పెడతావు దుర్మార్గురాలు నీ అహంకారానికి యా కళ్ళ కామంటావు దుర్మార్గురాల. అయ్యా కొట్టు వాళ్ళు కొట్టొద్దయ్యా, తమతో చేసేలా ఉంటాను అన్నాడు ఆది నారాయణ ఓము నారాయణ. కుర్రయ్యా మాయలో పెడతాం గోపాలయ్య పెళ్ళి. ఆది రామదాసు చిక్కడయ్యా, రామదాసు చిక్కడయ్యా, లోకమంతా పారిపోతాడయ్యా, మీరంతా పోయిన రామదాసు తలుపూరులో కొండమ్మ కాడే ఉంటాడయ్యా, కర్మలన్నీ లాక్కుంటాడయ్యా, బాధలన్నీ చేస్తాడని ఎందుకోవయ్యా ఆయనకి ఆది నారాయణ ఓము నారాయణ. తులసమ్మ డబ్బు నవి చేసిండు, భక్తురాలై ఆత్యంత కొల్ల పెట్టింది. ముద్రదారాల మహాతల్లి ఆసక్తివైనా చూడు కొట్టొచ్చాడు, కొట్టొద్దులయ్యా, నీ పోతాలయ్యా. చూడ మా పంపేం పడ్డావు, మా చట్ట పేరు వస్తుంది. ఆ లేదు లేదులయ్యా ఆది నారాయణ మేడకు అడాలు పోతుందయ్యా, ఆ మట్టి బొమ్మ మాస్తారయ్యా ఆది నాశుడైనాడు ఆది నారాయణ ఆది నారాయణ ఓము నారాయణ. ఆ మంత్రం ఎక్కడుంది, తంత్రం ఎక్కడుంది, పావల దుమ్మిలిస్తే వాడు ఆరు రూపాయలు నట్టు పడతారయ్యా. ఆ ఆది నారాయణ వాళ్ళు వండుకుంది మనం ఉండాలయ్యా, ఏదో జరిగదయ్యా, ఎలా జరగదయ్యా, వాళ్ళు బట్టి వాడు పాపం నెలాలయ్యా. ఆది నారాయణ ఓము నారాయణ భగవంతుడైనాడు ఆది నారాయణ.
వద్దమ్మా, ఈ ఊరో కనువద్దు నేను తీసుకో. ఓ నా తండ్రి దగ్గరికి కైలాసంలో ఉంటాను తల్లి, కైలాసంలో ఉంటాను తల్లి. ఇదంతా ఆనందమైనది. ఈ బహు నా జీవితాన్ని నీకు చేశాను. ఏమేం చేసుకో? ఉదయం ఉత్తర గాత్రం, ఉదయం వాళ్ళ గాత్రం, కాకిని దాకిని దయ్యాన్ని ఊతాన్ని కాదు దయ్యము ఏమోసారి శ్రీ ఆంజనేయ ఏమోసారి పోయి పుత్రాన్ని ఓళం ఉచ్చి కాతం అయ్యము దగ్గరే వాగ్యాలు దగ్గరనే శ్రీ ఆంజనేయ ఏమోసారి ఓయ్ పుత్ర ఓయ్ పుత్ర అంజనాదేవి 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 తమ్ముడు మూడు దండాలు ఇచ్చి లాకిని ఆకిని దాకిని అందములు అండ సిండాండం అంత అండ సిండాండం అంత శ్రీ ఆంజనేయ అండ సిండాండం అంత ఇంటి ఉంటావు కైలాసమందు ఆవురందు కొంచెం పూర్తాలందు తాను ఎందు చక్కెర ఎందు శ్రీరామ ఆంజనేయ శ్రీరామ ఆంజనేయ లోకరాజం తేజములని లోకారించి లోకారించి దండ కాండవులైంది దండ కాండవులు తాండవులు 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 అంత ఉన్నాం అన్నం అన్నం రామ శ్రీరాములంటి శ్రీరామ యుక్తుడు అంజనాదేవి అంజనాదేవి పాలపుత్ర పాలపుత్ర వాయు దండకం వాయు దండకం మూకుల రక్షించి కాపాడు తండ్రి కాపాడు తండ్రి శ్రీ ఆంజనేయ శ్రీ ఆంజనేయ వసాంజనేయ వాయుపుత్ర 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 శ్రీరామ దండకములు శ్రీరామ దండకములు అంజనాదేవి శ్రీరామ దండకములు దండించి కాలరి కాసములను కాపాడితే కాపాడితే పోయము తెలుగును అహంకారాలు కలిగిపోను కర్మాలు ఈసమైపోను భూమి తాండవులు కాళ్ళు దివ్యములు పోను ఆంజనేయ బ్రహ్మచారి వాయుపుత్ర వాయుపుత్ర పోయము తెలుగును భాగ్యాలు కలిగిని భాగ్యాలు కలిగితే సంతోషాలు కలిగిని శ్రీయాంజనేయ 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 ఉదయ తరగాత్రం ఉదయ వాలవత్రం ఉదయ సూర్యవిత్రం ఉదయ సాయంత్రం ఉదయ సంగీతం రామయోక్షనై సంజము తెచ్చి నీ ప్రాణాలు రచించి లంకిని గూర్చి లంకిని దంచి వారాలు కట్టి నీ రామ ఒకసటనై నీ రామ ఒకసనై రామ శరీరము రామ శరీరము రామ శరీరము యౌవనానందమై యౌవనానందం భూలోకం పరిపూర్ణమై అన్ని ఆరోగ్యాలు కరణంపుకు జనం పావనం ఓకారమైన మానవులు ఓం నారాయణ ఓ కర్మ అంతకోలకను హోయ్ పాపిదాన హై హై పాపిదాన ఛే పాపిదాన అత్తకు అత్తకు చూసురా హో బయట పోయి పాపి ఓం నారాయణ దత్త శ్రీ దత్తాత్రేయ పాదసాష్టమవాప్తం బ్రహ్మచే పాపకం పాపం పరిపూర్ణము కర్మ శరణాత్మకం శ్రీ దత్త దత్తాత్రేయ పాదాలు.
నేను ఇందా నుంచి చూపిలే అంతే మీకు.
ఆ కుర్చీలు ఉన్నాయి కదా, రెండు కుర్చీలు పెట్టేస్తే, మా రెండు కుర్చీలు పక్క పెట్టేస్తే మనకి అయిపోద్ది.